హాయ్ అందరికీ. మా లియోతో తిరుపతి టు కాణిపాకం దగ్గర మా ఊరు, అక్కడికి ప్రయాణం. సంక్రాంతికి పల్లెటూరికి పోతున్నాము. మీరు చూద్దురు రండి మా జర్నీని. 3 రోజులు ఎలా జరిగిందో సింపుల్గా చూపిస్తాను. వాళ్ళ డాడీతో పాటు ప్రయాణం సాగిస్తుంది లియో. దానికి భలే ఇష్టము జర్నీ చేయాలంటే. ఎంత బాగా చుట్టుపక్కల చూస్తా ఎంజాయ్ చేస్తా పోతుంది. దారిలో అందరూ చూసి దాన్ని పలకరిస్తారు, కానీ ఒక్కరికి కూడా మంచిగా వెల్కమ్ చెప్పదు, అరుస్తూనే ఉంటుంది. వాళ్ళు భయపడిపోతారు పాపము. కానీ లియోతో మాత్రం ఒక్కసారి కలిసిపోతే అది చాలా బాగా అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది ఎదుటి వ్యక్తుల్ని. పచ్చని ప్రకృతి మధ్య లియోతో మా ప్రయాణం ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. హెరిటేజ్ పార్లర్ వస్తుంది చూడండి. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది తొలి బ్రాంచు. ఇక్కడే ఫ్యాక్టరీ కూడా ఉందండి. చాలామంది జనం ఉంటారు, క్యూ ఉంటుంది, చాలా క్యూ ఉంటుంది ఇక్కడ. ఇంకా పండగ సీజన్లో అయితే ఇంకా చాలా వరకు కౌంటర్లలో క్యూ ఉంటారు, అంత బాగా జరుగుతుంది ఇక్కడ. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ హెరిటేజ్ చాలా దొరుకుతాయి. కాకపోతే కొంచెం బయట రేటుకి ఇక్కడికి కొంచెం తక్కువ ఉంటుంది, అందుకని ఇక్కడ ఎక్కువ మంది కొనుక్కొని పోతారు. మేము కూడా తిరిగి ఊరు నుంచి వచ్చేటప్పుడు కొనుక్కొచ్చుకుంటాము. ఇది హెరిటేజ్ ఫ్యాక్టరీ అండి, అక్కడ ఉండేది చంద్రబాబు గారిది తొలి బ్రాంచ్ ఇది. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది, బయట షాప్కి హెరిటేజ్ పార్లర్కి డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మేము వస్తా రేట్ తగ్గుతుందనేసి అన్నీ కొనుక్కొచ్చుకుంటాము. పాలు, పెరుగు, దూద్ పేడ, బాదం పాలు, పిస్తా పాలు, చాలా ప్రోడక్ట్ దొరుకుతాయండి. ఐస్ క్రీమ్ అన్నీ దొరుకుతాయి, అస్సలు కల్తీలు ఉండవు. మేము ఇంట్లో కూడా పాలు హెరిటేజే వాడతాము. పచ్చగా ఉంది చూడండి ప్రకృతి. ఇవన్నీ కొత్తగా వేశారు ఇవన్నీ రోడ్లు. పచ్చగా చెట్లు, పసుపు పూలు, వీటి మధ్యలో గోరింటాకు చెట్లు నాటారండి. చాలా బాగుంటుంది. గోరింటాకు కూడా ఎవరైనా కోసుకోవచ్చు. మా లియో భలే జర్నీని ఎంజాయ్ చేస్తుంది. నేను పిలిచానని ఇటు తిరిగింది, మళ్ళీ అక్కడే చూస్తుంది.
నన్నైతే తొక్కి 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 పెడుతుంది. ఆ పక్క వాళ్ళ డాడీ దగ్గర చూడండి, పక్కన నిల్చొని బయట చూస్తూనే ఉంటుంది. అందరూ దారిలో చాలామంది దీన్ని పలకరించే వాళ్ళే, హాయ్ చెప్తా ఉంటారు దానికి. అది మాత్రం ఒక్కరికి కూడా రెస్పాన్స్ ఇది, అందరినీ అరుస్తుంటుంది. వాళ్ళు భయపడిపోతారు పాపము. పచ్చని చెట్లు, పసుపు పూలు భలే బాగున్నాయి. ఎంజాయ్మెంట్ బాగా జర్నీ అంటే లియోకి. మాకంటే ముందు తనే ఎక్కేస్తుంది కారు. కారు బీగాలు ఎత్తుకున్నామా, బండి బీగాలు ఎత్తుకున్నామా అంతే, తనే ముందు పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది, ఎక్కేస్తుంది కార్ని. మళ్ళీ నా దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఇటు సైడ్ చూస్తుంది, అటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ వచ్చేసింది. అందరూ తనని చూస్తూనే పోతూ ఉంటారు. టోల్ గేట్ వస్తుందండి, గాదంకి టోల్ గేట్ ఇది. టోల్ గేట్లో కూడా అందరినీ అరిచి అరిచి పెడుతుంది. ఆడ కాసేపు ఆగుతుంది కదా కారు, అక్కడ పక్కనుండే వాళ్ళని కూడా అరుస్తుంది. అందుకే నేను గట్టిగా పట్టుకున్నాను. టోల్ గేట్ దాటేసాము. రెండు చెవుళ్ళు భలే బాగుంటాయి తనకి. ఆంజనేయ స్వామి వారి టెంపుల్ వస్తుంది మధ్యలో, పెద్ద విగ్రహము బాగుంటుంది. పక్కనే చెరువు ఉందండి, నీళ్ళు పైకున్నాయి. వచ్చేసాము మా ఇంటికి. అది చూడండి వచ్చేస్తాయి కుక్కలన్నీ వచ్చేసాయి. నేను వచ్చేళ్ళకి నా కార్ సౌండ్ విని వచ్చేస్తాయి చూడండి. ఎర్రోడు వాని పిల్ల ఇది కడుపుతూ ఉండదండి ఈసారి. పోయినసారి ఇదే సంక్రాంతికి పడతాలేస్తా నా దగ్గరికి వచ్చింది, ఇప్పుడు కడుపుతూ ఉంది. ఇది ఎర్రోడు పిల్ల, దీని పేరు స్నూపీ. ఇది అదురుతూ ఉంటుంది, దాని పేరు రాజు, ఎర్రోడు తమ్ముడు వాడు. 1 ఇయరు కడుపుతూ ఉండేదానికి.
చిన్న బేబీ పోయిన మకర సంక్రాంతికి చూడండి, ఇది రాము ఫస్ట్ టైం పెడిగ్రీ తింటున్నాడు. రాము వాళ్ళ అమ్మను కోల్పోయాడు పాపం, చాలా కష్టం అనిపించింది. ఇది మా ఇంటి దగ్గర నేను నాటిండే మందారం మొక్క ఎంత పెద్దదైంది చూడండి, బాగా ఎగురొచ్చింది. ఒక చిన్న టమాటా మొలక దొరికింది, దాన్ని నాటాను, ఎంత పెద్ద చెట్టు అయిపోయింది 20 రోజులకి. కనకాంబరం మొలకలు నాటాను, అవి బాగున్నాయి. మల్లె మొక్క నాటాను, చిన్న చిన్నగా ఎగురులు వచ్చింది చూడండి. నాకు భలే హ్యాపీ అనిపించింది, నా చేత్తో నాటినవి ఇంత బాగున్నాయి అనేసి. అటు సైడ్ నుంచి నీళ్లు మా వారికి పెద్దమ్మ ఉన్నారు, పైప్తో పట్టేస్తారు. ఇది వచ్చి సొరకాయ చెట్టు, గుమ్మడి చెట్టు, అవి రెండిట్లో రెండు మొలకలు వచ్చినాయి. మందారం మొక్క సూపర్ వచ్చింది. భోగి రోజు ఇది, భోగి మంట వేసాము. భోగి మంట వేస్తా అంటే ఎర్రోడు వచ్చి చలిగాంచుకుంటున్నాడు. వాటికి పాపం బాగా చలి పెడుతుంది. మా ఇంటి చుట్టూరా కొండలు కదా, ఎక్కువ చెట్లు ఉంటాయి, మాకు చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి తట్టుకోలేకపోతాయి ఈ కుక్కలు. పొయ్యిలో కూడా పడుకునేస్తాయి వచ్చి రాత్రిలో. ఏడు చుక్కలు ముగ్గేశానండి భోగి రోజు. ఈ సెక్యూరిటీ గార్డ్స్ చూడండి, నాతో పాటే ఉంటాయి, నాకు కూడానే ఉంటాయి. ఎవరన్నా మనల్ని వదిలేసిపోతారో లేదో కానీ, కూడా ఉంటారో లేదో, వదిలేసి వెళ్ళిపోతారో తెలియదు కానీ, కుక్కకు అంత అన్నం పెడితే చాలండి, ఒక పిడికిడి అన్నం పెడితే అది మర్చిపోదు, మనతో కూడానే ఉంటుంది. అంత విశ్వాసం చూపిస్తాయి కుక్కలు. నేను ముగ్గేసేంతసేపు అక్కడే ఉన్నాయి అవి. బాగొచ్చింది ఈ ముగ్గుని మా నాన్నమ్మ నేర్పించింది నాకు. నాకు ఈ ముగ్గు అంటే చాలా ఇష్టము. ఏ పని చేసినా ఆవిడ గుర్తొస్తారు నాకు, ఎందుకంటే పనులన్నీ నేర్పించింది మా నాన్నమ్మే నాకు. ఆవిడ మన మధ్య లేకపోయినా ఆవిడ నేర్పించిన పనులు, ఆవిడ నేర్పించిన మంచి బుద్ధులు అన్నీ నాతో పాటే ఉంటాయి. రంగులేసాను, చాలా బాగా వచ్చింది ముగ్గు, భలే అందంగా కుదిరింది. రంగులేసి గొబ్బెమ్మను పెట్టాను. మా సైడ్ గొబ్బెమ్మ అంటారు, కొన్ని చోట్ల గౌరమ్మ అంటారు.
బాగా అందంగా ఉంది ముగ్గులో గౌరమ్మ. ఈ ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది మకర సంక్రాంతి రోజు ఈ ముగ్గేసి రంగులేసాను, దీపం వెలిగించాను. మన రాము చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో. ఇవి నాతో పాటే ఉంటాయి. ముగ్గంతా పూసి పెట్టుకున్నాయి ఒళ్ళంతా. ఆ రోజు ముగ్గులోనే పడుకొని ఉన్నాయి. ఇది వచ్చి కనుమ రోజు అండి. గొబ్బెమ్మను పెట్టి దీపం వెలిగించాను. కాణిపాకం బస్ స్టాండ్ అండి ఇది. కాణిపాకం విఘ్నేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉండే బస్ స్టాండు. చాలామంది భక్తులు ఉన్నారు. లీవులు కదా, ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. ఇంతేనండి, తిరిగి తిరుపతికి ప్రయాణం అయిపోయినాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.